ఈరోజు నేను వంట ఏం చేస్తున్నానంటే, ఎప్పటి నుంచో అడుగుతున్నారు అరిసెలు చేయండి అమ్మా, అరిసెలు చేయండి అమ్మా అని. ఈరోజు చేస్తున్నానమ్మా. ఒక ఫ్రెండ్ని కూడా పిలిచా. ఇది ఒక్కరి వల్ల అయ్యే పని కాదు. పోయిన సంక్రాంతి నుంచి అడుగుతున్నారు, ఈ సంక్రాంతి కుదిరింది. పిండి, బెల్లం, నువ్వులు, నూనె. కొంతమంది నువ్వులు వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. అయినా కూడా వేస్తే బాగుంటాయి. అది అరకిలో అయినా కూడా ఇలా చేసుకోండి. ప్రాసెస్ ఇది. చూసారమ్మా, ఒకదాని చేయమంటే చేయలేక చెప్తున్నా మీకు. అరిసెలు అంటే పని, న్యాయంగా ఇద్దరు ముగ్గురు పని, ఇక ఇద్దరం సరిపోతాంలే అన్నట్టు మొదలుపెట్టాం. ఇదిగోమ్మా నూనె పోసాను. ఒక కిలో నూనె పోయాలమ్మా. కిలో అరిసెలు చేస్తున్నాం కదా, కిలో నూనె పోసుకుందాం. అది అరిసెల పని పల్లెటూరులో బొండు పని అమ్మా అది అంటారు, పెద్ద మూట పని అన్నట్టు, చాలా పెద్ద పని అరిసెల పని అంటే. హాయ్ అమ్మా, బాగున్నారా? నేను బాగున్నానమ్మా. లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. Okay అమ్మా, ఈరోజు నేను వంట ఏం చేస్తున్నానంటే, ఎప్పటి నుంచో అడుగుతున్నారు అరిసెలు చేయండి అమ్మా, అరిసెలు చేయండి అమ్మా అని. ఈరోజు చేస్తున్నానమ్మా. ఒక ఫ్రెండ్ని కూడా పిలిచా. ఇది ఒక్కరి వల్ల అయ్యే పని కాదు. ఒక ఫ్రెండ్ని కూడా పిలిచా, వస్తున్నారు, చేస్తాను. ఇది వచ్చినట్టున్నారు, రండి రండి. పోయిన సంక్రాంతి నుంచి అడుగుతున్నారు, ఈ సంక్రాంతి కుదిరింది. పోతే ఈ కొంచెం నాలుగైదు చదువుదామని ఈ లోపల మొన్న చేసిన ఇంకా ఉన్నాయి, మొన్న చదవలేదు. Kumari Rajanala double two eight seven, నమస్కారం అమ్మా, నాకు ఫ్రై చేయడం రాదు, మీరు చూపించినందుకు thank you so much. మీరు చెప్పే ప్రతి టిప్స్ అండ్ మీ హాస్పిటాలిటీ చాలా చాలా బాగుంటుంది. నేను మీ నుంచి చాలా నేర్చుకున్నాను. మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా చాలా మంచి విషయాలు నేర్చుకుంటున్నాం. Thank you so much అమ్మా, చాలా thanks అమ్మా. నన్ను చూసి నేను వంద మాటలు చెప్పినా అందులో ఒక పది మాటలన్నా మీరు నేర్చుకుంటున్నారంటే పది విషయాల గురించి అయినా చాలా thanks అమ్మా. మేకల మౌని ముదిరాజ్ అంట, super videos madam, you are inspiration to your younger generation, lots of wishes, subscribe to you channel. Okay అయ్యా, thank you. చాలామందికి ఇన్స్పిరేషన్ అని చెప్పావు, సబ్స్క్రైబ్ చేసుకున్నానని చెప్పావు, చాలా thanks అయ్యా. ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అంతా మీ ప్రోత్సాహమే ఇది. మీ ద్వారా మీ ద్వారా చాలామంది చేసుకుంటున్నారు. ఓకేనయ్యా, thank you. Lavanya Reddy one double six two, you are great అమ్మా, inspiration to younger generations. Okay thank you. ఇప్పుడే చెప్పాను కదా ఒక అతను చెప్తే. ఓకే అమ్మా, thank you. Satish Kumar అయ్యా, నెంబర్లు ఏమి లేవు. మీ అబ్బాయి విజయ్ గారు కూడా మంచి ఫ్యామిలీ. మన బామ్మగారా ఏదో రాశారు, ఏదో మరి నాకు అర్థం కావట్లేదు అయ్యా. విజయ్ ఛానల్ కూడా చూస్తున్నారని అర్థమైంది. ఓకే అయ్యా, thank you. S K Gowda two one zero seven. అమ్మా నమస్తే, బాగున్నారా? ఎమ్మీ ఎమ్మీ కర్రీస్ అన్నీ సూపర్. ఓకే నాన్న, thank you. ఇప్పుడు టైం అయింది, వచ్చారు కదా, మా ఫ్రెండ్ కూడా వచ్చారు కదా, కూర్చోబెట్టం ఎందుకు, ఇప్పుడు వంటలోకి వెళ్ళిపోదాం. ఇక అరిసి ఇప్పుడే లేట్ అయింది, ఎందుకంటే పదకొండు అయితే కానీ తీయట్లేదు ఇక్కడ షాపులు పిండి పట్టించేవాళ్ళు. రెండు మూడు సార్లు తిరిగారు అబ్బాయి వాళ్ళు, అటు ఇటు ఎవరు పట్టిస్తారని. పదకొండు తర్వాత తెరిచారంట షాప్, అప్పుడు పట్టించుకొచ్చి ఇచ్చారు. అప్పటి నుంచి వెయిటింగ్లో కూర్చున్నాం అనమాట. ఓకేనమ్మా, ఇప్పుడు అరిసెలు తయారు చేసే విధానం చూపిస్తాను, చక్కగా క్లియర్గా చెప్తాను. ఎప్పటి నుంచో చాలామంది అడుగుతున్నారు, అమ్మ అరిసెలు చేయండి అమ్మ, అరిసెలు చేయండి అమ్మ అని. ఓకేనమ్మా, చేద్దాం రండి. ఇదిగో అమ్మ చూడండి, దీనికి కావాల్సింది ఇదిగో బియ్య పిండి, ఇప్పుడే పట్టించుకొచ్చి ఇచ్చి వెళ్ళారు. ఇదిగో ఇట్లా నొక్కి పెట్టాలి, తడి బియ్యమే పడుతున్నారమ్మా, మన ఇంట్లో కుదరదు. ఓకేనా? ఇదిగో బెల్లం ఒకటి, ఇవిగో నువ్వులు, ఇక నూనె, అంతే, ఇంకేం అక్కర్లే. పిండి, బెల్లం, నువ్వులు, నూనె. కొంతమంది నువ్వులు వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు, అయినా కూడా వేస్తే బాగుంటాయి, అందుకని చేస్తున్నా. ఓకేనమ్మా, వీటితో ప్రిపేర్ చేస్తాను చూడండి. ఇదిగో అమ్మా నువ్వులు వేశాను కదా, నువ్వుల్లో ఇంత పెరిగేయాలంట, నేను వేసాను, కలిపేశారు ఆవిడ, మీకు చూపిద్దాం. ఒక్క స్పూనుడు పెరిగేసి కలుపుతున్నారమ్మా చూడండి, ఊడిపోవంట ఇప్పుడు. ఇదిగో అమ్మా చూడండి, ముందు స్టవ్ వెలిగించేద్దాం. బెల్లం ఇదిగో అమ్మ కిలో, ఇదిగో చూడండి, కరిగే వరకు కాస్త కొద్దిసేపు అరగంట దానికి వాటర్ ఉంది, అయినా ఇట్లా చేస్తున్నా. మీరు అరకిలో అయినా ఇదే ప్రాసెస్లో చేసుకోండి అమ్మా. ఇప్పుడు పాకం అవుతుందిగా, ఒక ఇది ఒక పడతాక ఒక అరగంట పట్టచ్చు ఈ పాకం, కిలో బెల్లం కదా. ఓకే, ఇప్పుడు నువ్వులు ఇట్లా పెరుగుతో తడిపి పెట్టుకున్నాం కదా, ఈ పెరుగుతో తడిపి పెట్టుకోవడం నాకు కూడా తెలీదు, మా ఫ్రెండే చూపించారు. దీన్ని ఎంత చేస్తాం చేస్తాం. ఇగో ఈ పేపర్లు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఏ అరిసెకి అరిసె చక్కగా తీసి వేసుకోవటం, చేత్తో పట్టుకుంటాం కదా, అన్ని నాలుగు ఒకే చోట పరవకూడదు, చెక్కల్లాగా. ఇది ఇలా ఒక్కోటి ఒక్కోటి పెట్టుకుంటే ట్రిప్పుకు నాలుగు వేస్తాం, అంతగానే ఎక్కువ వేయం, అందుకే నాలుగే చేసి పెట్టే ఇక్కడ. ఓకేనమ్మా. ఇదిగో అరిసె అయిన తర్వాత అరిసెలు తీసి ఇందులో పడేసి ఇట్లా ఒత్తాలి. చూసారా, ఈ ఒత్తేది ఇది, ఇది కూడా మా దగ్గర లేదు, ఆవిడే తీసుకొచ్చారు. ఇదిగో ఒత్తే నూనె అంతా ఇటు వచ్చేస్తుంది. బాగున్నాయి ఇవన్నీ, పల్లెటూళ్ళలో సూపర్గా దొరుకుతాయి. ఇంకో రకం ఉండేది నాకు కూడా ఊర్లో ఉండగా. కరగడం స్టార్ట్ అయింది. అది కాస్త తిప్పుతూ ఉండాలమ్మా, అది కరుగుతున్నా కూడా మనం తిప్పాలి. ఇదమ్మా విజయ్ ఉన్నాడు కదా, వాళ్ళ ఇంట్లో చేయటానికి ఎవరు ఉండరు, ఆ చుట్టుపక్కలంతా వచ్చేవాళ్ళు. నాకైతే ఫ్రెండ్షిప్ ఎక్కువ ఉందని మా అబ్బాయికి తెలుసు కదా, అందుకని బియ్యం పట్టించుకొచ్చి బెల్లం తీసుకొచ్చి అరిసెలు ఉండమ్మా, మేము ఎక్కడికి వెళ్తలేదు, మాకు కుదరదు, నీకైతే ఫ్రెండ్స్ ఉంటారు కదా అన్నాడు. సరే తీసుకురా, నన్ను కూడా అడుగుతున్నారు మా వ్యూవర్స్, అరిసెలు ఉండమ్మా అరిసెలు ఉండమ్మా అని వండుతాను తీసుకురమ్మన్నా. పొద్దు నుంచి అటు తిరిగి ఇటు తిరిగి బియ్యం పెట్టి పట్టించుకుని, ఎప్పుడో చెప్పాను బియ్యం నానబెట్టేమని, నానబెట్టేశారు చక్కగా. నానబెట్టి తీసుకొచ్చి ఇప్పుడే పిండి పట్టించుకొచ్చి ఇచ్చి ఇక్కడ వెళ్ళారు ఇద్దరు. పిల్లకి ఏదో స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ అంటే హాల్ టికెట్ ఇస్తున్నారంటే వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక నేను వండేస్తాను మా ఫ్రెండ్ని పెట్టుకొని. ఓకేనమ్మా. అది అరకిలో అయినా కూడా ఇలా చేసుకోండి, ప్రాసెస్ ఇది.
నా దగ్గర కూడా పెద్ద పెద్ద ఏమి ఉండవు, ఉన్నాడుతోనే సరిపెట్టేస్తా. ఓకే, ఈ పాకం అయిన తర్వాత మళ్ళీ చూపిస్తా. చూసారమ్మా, ఒకదాని చేయమంటే చేయలేక చెప్తున్నా మీకు. అరిసెలు అంటే పని, న్యాయంగా ఇద్దరు ముగ్గురు పని, ఇక ఇద్దరం సరిపోతాంలే అన్నట్టు మొదలుపెట్టాం. చూసారమ్మా, ఇటు చేసాము. మీకు పాకం చూపించదమ్మా, సారీ ఈ అబ్బాయి రావడం లేట్ అయింది కొంచెం పక్క నుండి. పాకం ఆగద్దు కదా, పాకం ఉండ పాకం అమ్మ, చక్కగా ఉండకు వచ్చేసింది చేతికి, ఎంత బాగా వచ్చేసిందో. ఇదిగో ఇప్పుడు నెయ్యి డబ్బా ఉంది కదమ్మా, ఇది చక్కగా అది వేస్తే ఇట్లా వదిలేస్తే సూపర్గా వస్తుంది. చూడండి ఎలా వచ్చేసిందో. ఇక అంతే. ఇదిగో అమ్మ నూనె పోసాను, ఒక కిలో నూనె పోయాలమ్మా. కిలో అరిసెలు చేస్తున్నాం కదా, కిలో నూనె పోసుకుందాం. ఇదిగో అమ్మా ఇంకా వంట చేయలేదు. ఇడ్లీ పిండి ఉంటుంది కదమ్మా, ఇడ్లీ పిండి, ఇడ్లీ పిండిని ఇట్లా రొట్టెలాగా వేసా. ఇడ్లీ పిండిలో మనం మూడు ఇడ్లీ తింటామనుకో, ఆ మూడు ఇడ్లీ పిండి ఆ పెనం మీద వేసేసుకుని ఇలా రొట్టెలా కొంచెం నూనె వేసి కాల్ చేసుకోవచ్చు. ఈ నూనె కాగే లోపల నేను ముందు టిఫిన్ చేసేస్తా, చాలా టైం పడుతుంది, వంట చేయలే ఇవాళ. ఇదిగోమ్మా ఆ పెరుగు కలిపాం కదా ముందు నువ్వుల్లో, ఆ పెరుగులో ఈ ముద్ద ముంచాం. ఇది ఇట్ట పెట్టేద్దాం. అది పెరుగులో ముంచడం అనేది నాకు కూడా తెలియదమ్మా, నేను ఫస్ట్ టైమే చూస్తున్నా పెరుగు కొంచెం తడపటం అనేది. ఇదిగో అమ్మ చూడండి, అది ఇదిగో కొంచెం చిన్నవి చేసాం కదమ్మా, నాలుగు ఓకే పడతాయి. ఇదిగో చూడండి, ఇప్పుడు హైలోనే పెడుతున్నా కొంచెం. పల్లెటూరు అనుకో అమ్మ, పెద్ద పెద్ద కళాయిలు పెట్టి పది అరిసెలు వేసేస్తారు, ఒత్తే వాళ్ళు ఉంటారు. ఇక్కడ ఇద్దరమే కదా, నాలుగు కంటే ఎక్కువ వత్తలేము, అందుకోసం.
ఎప్పటికప్పుడు ఒత్తేసి వేసేస్తున్నాం. ఇదిగో చూసారా, ఆరు నాకు వస్తాయి అన్నారు, తీద్దాం తర్వాత. సిమ్లో పెట్టి ఇది వేస్తున్నా. అది వేసేటప్పుడు సిమ్లో పెట్టుకోండి, లేకపోతే ఊరికే వేడికి ఎర్రబడిపోతాయి. ఇప్పుడు కొంచెం మీడియంలో పెడుతున్నా. ఓకే, ఇదిగో చూడండి అమ్మా, చక్కగా ఇంత వివరంగా ఇట్లా జాగ్రత్తగా ఇంత వివరంగా వేసుకోవాలి. నాలుగు నాలుగు చాలు నూనె ఉంది కదా అని ఒక అర డజన్ వేయకండి అమ్మా, మళ్ళీ అంటుకుపోయి ఒకటి టెట్ అవుద్ది. ఓకేనమ్మా? ఇలా చక్క వివరంగా వండుకుంటే బోల్డ్ బాగా వస్తాయి. కొంతమంది నా చిన్నప్పుడు పల్లెటూరులో ఉండేవాళ్ళు, ముక్కలు చెక్కలే ఇన్ని వచ్చాయి పక్కన, అరిసెలు లెక్క పెట్టుకుంటే ఇన్నే కనపడి, ముక్కలే చెక్కలు ఎగస్ట్రా ఉండి. అది అది ఓ హైలో పెట్టకుండా మీడియంలో పెట్టి వండుతున్నానమ్మా. చూడండి, హైలోనే లేదు. ఇవి కవర్లు నేను మా రవళి వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షన్ జరిగితే మొన్న గృహప్రవేశానికి ప్రైజులు వచ్చిన గిఫ్ట్లు ఇవ్వడానికి అవన్నీ ఆ కవర్లన్నీ ఊడతీసేసి చెత్తలో పడేస్తున్నారు. నేను అక్కడే ఉన్నా. ఎందుకే చెత్తలో వేస్తున్నారు అవన్నీ నాకు ఏరివ్వండి అన్న. ఎందుకక్క ఇవి కూడా అన్నారు. దేనికో దానికి పనికి వస్తాయి లేవే, ఇవ్వండి, వేస్ట్ చేసుకోవడం ఏదో నేను చెత్త పెడతాను కదా సింక్ దగ్గర, దానికి వేస్తానులే మగ్గు కన్నా ఇచ్చారు. చూడండి అమ్మా, ఇవాళ అరిసెలు చేసుకోవడం పనికి వచ్చినాయా? ఏ పాల ప్యాకెట్లో తెస్తారు మీరైతే. హాయిగా ఉన్నాయి ఈ కవర్లు, దేనికైనా పనికి వస్తుంది ఒక వస్తువు అనేది, ఏది పారేసేది కాదు. ఓకేనా? అది విషయం. ఆ రోజు మా చెల్లెళ్ళు మా మేనగోడళ్ళు, ఎందుకక్క అమ్మో నీకన్నీ ప్యాక్ చేసి ఇస్తామమ్మో, జాగ్రత్తగా ఇస్తాం అది ఇది అన్నారు. చూడండి ఇప్పుడు ఎలా ఉపయోగపడుతున్నాయి. ఏది పనికిరానిది లేదు లోకంలో, అన్నీ పనికొచ్చాయి. అందరూ పనికొచ్చే మనుషులే, ఏదో ఒక రకంగా మనకు పనికొచ్చే వాళ్ళే అవుతారు ప్రతి వాళ్ళు. ఓకేనా? అది విషయం. అది ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. నాకేదో వండి చూపించే టాలెంట్ ఉన్నట్టు మీ చేతి మీద వేస్తానని భయం నాకు. హైలో పెట్టలేదు, అయినా వేగిపోతాను. చిన్న చిన్న వేస్తున్నాం కదా, అందుకని ఊరికే అయిపోతుంది. అందరూనమ్మా ఊళ్ళల్లో కూర్చుని కింద పొయ్యిల మీద చేస్తారు, చుట్టూ జనాలు కూర్చుని. ఇక్కడ నుంచుని కదా కాళ్ళు లాక్కొస్తున్నాయి పాప ఆవిడకి నాకు కూడా, అయినా కింద పెట్టలేని ఇది, అన్నీ తీయాలి అందుకోసం. ఇక ఈ సంక్రాంతి వచ్చిందంటే పది రోజుల ముందు నుంచే, పదిహేను పదిహేను రోజుల ముందు నుంచి. ఇందాక నుంచి నాలుగు నాలుగు వేసాను, ఇప్పుడు మూడు మూడే వేస్తున్నా. లాస్ట్కి వచ్చింది కదా, మళ్ళీ నూనె పోయటం అయిపో వచ్చింది. అరిసెల పని పల్లెటూరులో బొండు పని అమ్మ అది అంటారు, పెద్ద మూట పని అన్నట్టు, చాలా పెద్ద పని అరిసెల పని అంటే. పల్లెటూరులో ఏమనేవాళ్ళు తెలుసా? చెప్తాను. బాగా నేర్చుకునే వాళ్ళని, బాగా తెలిసిన వాళ్ళనే పిలుస్తారు అరిసెలు ఉండడానికి. ఆషామేష వాళ్ళని పిలవరు అరిసెలు ఉండేటప్పుడు. పల్లెటూరు వాళ్ళు అనేవాళ్ళు కొన్ని మొక్కలేని అనుకో, పిలిచిన వాళ్ళు ఒరుగు పని చేయించుకోవటమే కదా కావాలి. అమ్మ నెప్పర పప్పలు వండితే పిలిచాము ఇరుగు మొక్కలేని అనేవాళ్ళు. నెప్పరంటే ఏంటో తెలుసా? ఆ పల్లెటూరు వాళ్ళ భాష నేర్పరి.
బాగా వండుతారు ఈవిడ మంచి నేర్పరి అని పిలుస్తాం కదా, అన్ని ముక్కలైపోయినాయి అమ్మా నేర్పరి అని పిలిస్తే అన్నట్టు అనమాట. నేర్పరి అని పిలిస్తే అన్ని ముక్కలైపోయినాయి అంటాగితే అంటాక అనకుండా పల్లెటూరు భాషలో నెప్పర పప్పలు ఉంటే ఇరిగి మొక్కలైనాయి అనేవాళ్ళు. వండి పెట్టింది కాకుండా ఈ మాటలు, అది విషయం. అలాగే ఏదో ఇద్దరు తెలిసే తెలియని వాళ్ళు చేసేస్తున్నాం. ఆవిడ బాగా తెలుసులే, ఊళ్ళో అందరూ మనుషులు పెట్టి చేయించుకుంటారు. ఇక్కడ అనేటప్పటికీ అలా జరగదు, ఏదో మేమిద్దరమే కింద పొయ్యి పెట్టాక వీలు లేక అలాగే నుంచుని చేస్తున్నారు. ఆవిడ కూడా ఇవన్నీ తీయాలి కదా, తీయలేము. ఏదో మాకు తెలిసినంత వరకు నైంటీ ఫైవ్ పర్సెంట్ బాగానే చేసాం. చూసారా ఏమంటున్నారు, మీ వంట అట్టట్ట కలబెట్టి చేయటానికి పది నిమిషాల్లో అంటున్నారు. నా వంట అంత ఈజీ అయిపోయింది. ఈ అరిసెలు ముందు అవసరమైనప్పుడు సూపర్గా ఉండాలని వాళ్ళే అంటారు, మళ్ళీ ఇప్పుడు అట్టట్ట కలబెట్టేస్తున్నానంట. తీయండి తీయండి, అదే నా స్పీడ్ మరి. ఇదిగోమ్మా ఇక లాస్ట్కి రెండే మిగిలినాయి. నాలుగు నాలుగు చాలాసార్లు వేసాను, తర్వాత మూడు వేసాను నూనె తగ్గిందని. ఇప్పుడు లాస్ట్లో అసలు రెండే మిగిలినాయి. ఈ రెండు ఇప్పుడు వేయించేస్తున్నా. ఇప్పుడు అయినాక ఒకేసారి నూనె వంచేస్తా. తెలుసుకుని చేసుకుంటే ఈజీ పని. ఏముందో అరకిలో పిండి పాకం పెట్టేసాం, అక్కడ పెట్టుకున్నాం, ఉండలు చుట్టుకున్నాం, వేసుకున్నాం. ఇద్దరు ఉండాలి, భార్యాభర్తలు ఇద్దరు ఉండాలి కనీసం. వడకట్టోళ్ళు రానే పరిస్థితిలో ఉన్నా కూడా, అపార్ట్మెంట్స్ అయినా కూడా ఇద్దరు ఉండాలి భార్యాభర్తలు. ఒక్కళ్ళే ట్రై చేయబాకండి, కష్టం. ఇది కూడా నొక్కేస్తే ఓ పని అయిపోద్ది. రండి రండి, పొయ్యి ఆఫ్ చేశానమ్మా చూడండి, నొక్కేయటం కూడా అయిపోయింది కదా. ఇదిగో అమ్మ, ఇందాక నుంచి పిండుతున్నాం కదా ఇది అరిసెలు, అదిగో ఎంత నూనె వచ్చిందో చూడండి. ఇదిగో ఇందులో పోసేస్తున్నా. ఒక అరకిలో తీసిందేమో నూనె అంతే, అరకిలో నూనె అలాగే ఉంది కిలో పోస్తే. చూసారా, పెద్ద ఖర్చులే ఉండవు, కాకపోతే పని. ఇదిగో చూసారా, ఒక్క కిలో బెల్లం వేసా. కాకపోతే సైజు చిన్న చిన్నగా చేశానుగా, ఒక అరవై దాకా పైనే వచ్చి ఉంటాయి. ఓకేనమ్మా, చేసుకున్నారంటే ఇట్ట పెద్ద పెద్ద చేయబడి పూర్వకాలం అంత చేసేవాళ్ళు అరిసెలు. రెండు పట్టుకుంటే చేతిలో పట్టే కదా అంత ఉండే. ఇప్పుడు నాలుగైనా పట్టుకోవచ్చు చేత్తో. చూసారా, సంక్రాంతి వంట ఇది, సంక్రాంతి పండగ వంటే ఇది. ఇక ప్రతి పండగకి చేసుకుంటారు, నాకు ఐడియా లేదు. సంక్రాంతి మాత్రం కంపల్సరీగా చేస్తారు, కొందరు దీపావళి కూడా చేసుకుంటారు. ఓకేనమ్మా, చూసారుగా, బాగుంది కదా. ఇలాగే ఇదే పాళాలతో మళ్ళీ మీరు చేసుకోండి. ఇప్పుడు ఇంకా తిరిగి మాట్లాడేంత టైం లేదు, ఇక నేను వంట చేసుకోవాలి కదా అమ్మా, ఆ వంట చేసుకుంటాను. ఇక పిండి వంట చేసిన ఇలాంటి అరిసెల కార్యక్రమాల పండగలు ఇవి ముందు దేవుడికి తీయాలి. మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. ఇది ఇవి తీసి దేవుడికి పెట్టొస్తా. దేవుడికి పెట్టొచ్చి కాసేపు అయిన తర్వాత తీసుకుని తిందాం. ఓకేనమ్మా? చాలా సంతోషం. మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు అరిసెలు, ఎలాగోలా మా ఫ్రెండ్ సహాయంతో చేసేసాను. పండగ ముందు వస్తేనే కదా మరి ఇలాంటివి వండుకునేది. అది చెప్తాను నేను వాళ్ళకి, ఏమైనా ఉన్నా కూడా ఆపేసి ఇది వేయండి అని చెప్తా. ఓకేనమ్మా? మళ్ళీ ఇలా మీరు చేసుకోండి తప్పకుండా. ఒక అర కిలో బెల్లమైనా ట్రై చేయండి అమ్మా. అందరూ ఇంట్లో ఉంటే నిలవ ఉండేవి, నెల రోజులైనా ఏమీ కావు. ఒక డబ్బాలో పెట్టేస్తే పేపర్ వేసి ఏమీ కావమ్మా, పెట్టుకోండి. ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టక పెట్టే వంటలు కాదు. మళ్ళీ మంచి రెసిపీ ముందుకు వచ్చే వరకు లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. Bye.